Welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సూర్య చంద్రప్రభ వాహనాలపై విహరించిన Vadapalli Srinivasulu. కోనసీమ తిరుమల Vadapalli వెంకటేశ్వర స్వామివారి 13వ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా 6వ రోజు స్వామివారు సూర్య చంద్రప్రభ వాహనాలపై ఊరేగి భక్తులకు కనువిందు చేశారు. శ్రీకృష్ణ అలంకారంలో సూర్యప్రభ వాహనంపై స్వామివారు మాడవీధుల్లో ఊరేగారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సాయంత్రం స్వస్తి వచనం, ప్రధాన హోమాలు, నవగ్రహ హోమాలు, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మూల మంత్రపూర్వక శ్రీ వెంకటేశ్వర హోమం, దిగ్దేవత బలిహారణ, నీరాజన మంత్రపుష్పాలు, తీర్థప్రసాద వితరణ జరిపారు. అనంతరం మోహిని అలంకారంలో చంద్రప్రభ వాహనంపై స్వామివారు పురవీధుల్లో ఊరేగారు. ఉదయం నుంచి జరిగిన ఈ కార్యక్రమంలో ఆలయ chairman Mudunuri Venkataraju, deputy commissioner Nallam Suryachakradhararao, ఆలయ అర్చకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.